మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44వ వచనం చదువుకున్నాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44వ వచనం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్య సందేశం ఏంటంటే, పరిశుద్ధాత్మ మనము ఏ విధంగా పొందుకోగలుగుతాము, పరిశుద్ధాత్మ మనము ఎలా మనం పొందుకోగలుగుతాము, పరిశుద్ధాత్మ పొందుకునేటువంటి మార్గము ఏముంది అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకోవాలి. Praise God, hallelujah. చూసినట్లయితే ఇక్కడ వాక్యాన్ని చదువుకున్నాం మనము. ఈ వాక్యంలోనే మనకి ఇక్కడ సమాధానం ఉంది. ఆ మాటలు ఏంటంటే, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. పిల్లరా, పేతురు బోధించినప్పుడు అతని బోధ, అతని ఉపదేశం వాళ్ళు విన్నప్పుడు పరిశుద్ధాత్మ అనేది వాళ్ళందరి మీదకి వచ్చింది. Praise God, hallelujah. ప్రియులారా, వీళ్ళు ఎవరు, ఎవరి మీదకి పరిశుద్ధాత్మ వచ్చింది? ఇక్కడ చూడండి, వీళ్ళు అన్యజనులు. ప్రియులారా, వాళ్ళు దేవుని ఎరిగిన వారు, అన్యజనులు. వాళ్ళందరూ కూడి పేతురు చెప్పేటువంటి ఆ బోధ వినినప్పుడు, ఆ బోధ యందు వారు లక్ష్యమించినప్పుడు, వారు ఆ మాటలు శ్రద్ధగా ఆలకించి వాళ్ళు దాని మీద ఆసక్తి కలిగి ఉన్నప్పుడు ఆ బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లరా, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? పరిశుద్ధాత్మ మన మీదకి రావాలంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని, ఉపదేశాన్ని మనం శ్రద్ధగా వినాలి. విన్నప్పుడు పరిశుద్ధాత్మ మనకి మన మీదకి వచ్చేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పరిశుద్ధాత్మను మనం ఒకవేళ పొందకుండా ఉంటే పరిశుద్ధాత్మను పొందుకునేటువంటి మార్గాలు ఏమున్నాయి, వాక్యం ద్వారా మనకి ఎలా మనం పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతామని చెప్పేసి మనం దాని గురించి వెతికే వారంగా ఉండాలి, విచారించే వారంగా ఉండాలి, దాని గురించి మనం ప్రార్థన చేసే వారంగా కూడా ఉండాలి. ప్రియులారా, ప్రియులారా, మొట్టమొదటి ఇక్కడ చూసినట్లయితే మరి దేవుని యొక్క ఉపదేశము, బోధ మరి విన్నప్పుడు మనకి పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. అది ఎవరనేది కాదు, అన్ని జనుల మీద కూడా పరిశుద్ధాత్మ మనం దిగినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి పిల్లరా, అన్ని జనులైనా సరే, దేవుని యొక్క ప్రజలైనా సరే, ఎవరైనా సరే దేవుని యొక్క ఉపదేశము ప్రకటించబడేటప్పుడు, ఆ వాక్యం అనేది ప్రకటించబడతా ఉన్నప్పుడు, ఆ వాక్యానికి ఎవరైతే చెవి యొగ్గి, ఆ వాక్యాన్ని ఎవరైతే ఆ ఆశ కలిగి, దాని యందు విశ్వాసం ఉంచి, దాని యందు నమ్మకం కలిగి ఎవరైతే పిల్లరా శ్రద్ధ కలిగి దాన్ని బోధ ఎవరైతే వింటా ఉంటారో వారి మీదకి పరిశుద్ధాత్మను దిగుతుంది. అంటే పిల్లరా, ఇప్పుడు మనం మొట్టమొదటిగా తెలుసుకున్న విషయం ఏంటంటే దేవుని యొక్క బోధ, దేవుని యొక్క ఉపదేశం మనం వినడం ద్వారా పరిశుద్ధాత్మ మన మీదకి వస్తుందనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. హల్లెలూయా. రెండవదిగా మనం చూసినట్లయితే ఇక్కడ ఇంకా ఏ విధంగా మనకి పరిశుద్ధాత్మ అనేది మనం పొందుకోగలుగుతాం అనేది మనం చూసినట్లయితే అపొస్తలుల కార్యములు 11వ అధ్యాయము 5వ వచనంలో, అపొస్తలుల కార్యములు 11వ వచనం అపొస్తలుల కార్యములు 11వ అధ్యాయము 15వ వచనం, 15వ వచనం మనం చదువుకుందాం. నేను మాట్లాడ ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారము వారి మీదకి దిగిను. పిల్లరా, ఈ వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు మాట్లాడడానికి ఆరంభించినప్పుడే పరిశుద్ధాత్మ వారి మీదకి దిగింది. అంటే పిల్లరా, మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు, మనం దేవుని వాక్యం వినేటప్పుడు అది వాక్యం ఆరంభంలో పరిశుద్ధాత్మ దిగవచ్చు, లేకపోతే బోధ విన్న వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ దిగవచ్చు. కాబట్టి పిల్లరా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన మీదకి ఎప్పుడైనా దిగి రావచ్చు. దానికి తగిన సమయాన్ని మనం కనిపెట్టి ఆ వాక్యము ఆసక్తితో మనం ఆలకించినట్లయితే, సాత్వికమైన మనసుతో మనం వాక్యాన్ని అంగీకరించినట్లయితే నిశ్చయంగా మనం పరిశుద్ధాత్మను మనం పొందుకోగలుగుతాం పిల్లరా. మరి మూడవదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనం ఒకసారి మనం చదువుకుందాము. లూకా సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో చెప్పబడినటువంటి ఈ మాట ఏంటో తెలుసా పిల్లరా? ఇక్కడ మరియను గురించి దేవుడు చెప్తున్నాడు. మరియను గురించి చెప్పబడిన మాట ఏంటంటే, దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పిన వాక్యాన్ని మనం చూస్తున్నాం. హల్లెలూయా పిల్లరా. ఇక్కడ చూడండి, మరియా మొదటి అధ్యాయము ఈ లూకా సువార్త మొదటి అధ్యాయము 28వ వచనం మనం చూసినట్లయితే, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైన్నాడని చెప్పెను. Praise God, hallelujah. 30 వచనం కూడా చదువుకుందాము. మరియా, భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. అదేవిధంగా దేవుని వాక్యం చదువుకుందాం. 35వ వచనంలో పరిశుద్ధాత్మ ఆ దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును అని రాయబడింది. ప్రియులారా, మనం దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో ఇక్కడ పరిశుద్ధాత్మ అనేది, సర్వోన్నతుని శక్తి అనేది మరియ మీదకి కమ్ముకొనింది. పిల్లరా, పరిశుద్ధాత్మ శక్తి ఆమె మీదకి వచ్చింది. ఆ పరిశుద్ధాత్మ ఆమె మీదకి రావడానికి ముందుగా చెప్పబడినటువంటి మాటలు మనం ఆలోచించినట్లయితే మొట్టమొదటిగా ఆమె దయాప్రాప్తురాలైంది. అంటే దేవుని దృష్టికి దయ పొందినటువంటి ఒక ఆమెగా ఆమె ఉంది. రెండవది ఏంటంటే ఆమె దేవుని వల్ల కృప పొందింది. ప్రియులారా, మనం చూసినట్లయితే దేవుని ఆమెకు మహిమ కలుగును కాక. ఆ ప్రభువు యొక్క మరి కృపను ఆమె పొందుకునింది. దేవుని వలన కృపను ఆమె పొందుకుంది. అంటే ప్రియులారా, మనం చూసినట్లయితే ప్రభు యొక్క కృపను ఆమె పొందుకుంది. ఆ కృప ద్వారా ఆమె పరిశుద్ధాత్మ అనేది పొందుకుంటుంది. అంటే దేవుని వలన మనం కృప పొందుకునేటువంటి మనుషులుగా మనం ఉండాలి. దేవుని దృష్టికి మనం దయ పొందిన వారంగా ఉండాలి. మనం దేవుని దృష్టికి దయ పొందాలంటే, దేవుని దృష్టికి కృప పొందాలంటే మనం ఏం చేయాలి పిల్లరా? ఎవరైనా కూడా దేవుని దృష్టికి కృప పొందొచ్చు, దయ పొందొచ్చు. కావాలంటే ఏం చేయాలంటే నినివే పట్టణస్థులు చేసినట్టు చేయాలి పిల్లరా. నినివే పట్టణస్థులు చేసినట్లు చేస్తే, నినివే పట్టణస్థులు ఏం చేశారు? ఆ రాజు కూడా సింహాసనం నుండి తాను దిగి వచ్చి వాళ్ళు చేసేటువంటి చెడు క్రియలు మాని, వారు చేసేటువంటి ఆ దేవునికి వ్యతిరేకమైన పనులన్నింటి కూడా మానివేసి ఉపవాసం ఉండి వాళ్ళు దేవునికి మొరపెట్టుకున్నారు. బూడిదలో కూర్చొని గోనె పట్ట కట్టుకుని వాళ్ళు ఉపవాసం ఉండి పిల్లరా దేవునికి వాళ్ళు మొరపెట్టుకున్నారు. అప్పుడు దేవుడు వాళ్ళని ఆ పట్టణం నాశనం చేయకుండా దేవుడు వాళ్ళని రక్షించాడు కదా, వాళ్ళని కరుణించాడు కదా, వారిని దయ చూపించాడు కదా పిల్లరా. అదే విధంగానే ప్రభు దగ్గర మనం కృప పొందుకోవాలంటే, దయ పొందుకోవాలంటే, కరుణ పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే, మనం చేసేటువంటి దేవునికి విరోధమైన అనేక కార్యాలను మనం విడిచిపెట్టి వాటి విషయమై మనం మారు మనసు పొంది, ఇక మీదట మేము అటువంటి క్రియలు మేము చేయము, వాటి దృష్టికి మేము వెళ్ళము, వాటి జోలికి మేము వెళ్ళమని చెప్పేసి ఒక మంచి తీర్మానం చేసుకొని మనం దేవుని సన్నిధిలో మనం దేవుని కొరకు ఎదురు చూసినట్లయితే నిశ్చయంగా ఆయన దయ అనేది ఆ నినివే పట్టణస్థుల ప్రజలకు ఏ విధంగా అయితే కలిగిందో అదే విధంగా మనకు కూడా నిశ్చయంగా ఆయన దయ అనే కృప అనేది మనకు కలుగుతుంది. ఎప్పుడైతే దయ కృప అనేది మనకు కలుగుతుందో అప్పుడు పరిశుద్ధాత్మ అనేది మన మీదకి రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. మరలా ఇంకా మనం చదువుకుందాము. అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం 38వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. పరిశుద్ధాత్మ ఏ విధంగా మనకి పొందుకోగలుగుతాము అనే మాటలను బట్టి ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాము. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం. Praise God, hallelujah. దేవుని వాక్యం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనంలో పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు. ప్రియులారా, మన వాక్యాన్ని మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. మనకి వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ పరిశుద్ధాత్మ అనేది ఒక వరము, దాన్ని మీరు పొందుదురు. ఎలా పొందుకుంటారంటే యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలి. యేసుక్రీస్తు నామమున ఎవరైతే బాప్తిసం పొందుతారో వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ పొందుతారు. అయితే ఆ బాప్తిసం పొందడానికి ముందు రెండు కార్యాలు చేయాలి. అవేంటంటే మారు మనసు అనేది పొందాలి. అంటే మరి చేయుచున్నటువంటి దేవునికి విరోధమైన క్రియలు చేయకుండా విడిచిపెట్టాలనేటువంటి మారు మనసు కలగాలి. తర్వాత పాప క్షమాపణ అనేది దేవుని యందు పొందుకోవాలి. పాప క్షమాపణ అనేది మనకు ఎలా కలుగుతుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన రక్షించగలుగుతాడు, ఆయన మనల్ని స్వస్థపరచగలుగుతాడు, ఆయన మనల్ని విడిపించగలుగుతాడని ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనకు పాప క్షమాపణ అనేది విశ్వాసం ద్వారా మనకు కలుగుతుంది. మరి మారు మనసు మనం పొంది పాప క్షమాపణ మనం కలిగి యేసుక్రీస్తు నామమున బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మ అనే వరం మనకు వస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఇంకొక వాక్యం కూడా మనం చదువుకుందాము. అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. ప్రభువైన దేవుని నామానికి మహిమ కలుగును కాక. పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అంటే దేవుని ప్రియులారా, పరిశుద్ధాత్మ మరి ఇక్కడ ఎలా వచ్చిందంటే అపొస్తలుడైన పౌలు వారి మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ అనేది వచ్చింది. కాబట్టి పరిశుద్ధాత్మను ఎలా పొందుకోగలుగుతామంటే మరి పరిశుద్ధాత్మ పొంది మరి దైవజనులు ద్వారా కూడా వాళ్ళు మనకి చేతుల నుంచి ప్రార్థన చేయడం ద్వారా కూడా మనకి పరిశుద్ధాత్మ అనేది కలుగుతుంది. ఇక్కడ అపొస్తలుడైన పౌలు కూడా మరి కొంతమందికి యేసునామమున బాప్తిసం ఇచ్చి వాళ్ళ మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ అనేది వారికి కలిగింది. తర్వాత ఇంకా దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్నాము. అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయము 15వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. అపొస్తలుల కార్యములు 8:15లో ఒకసారి మనం దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవాలని వారి కొరకు ప్రార్థన చేసిరి. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు దేవుని వాక్యం మనం చదువుకున్నాము. ఆ వాక్యంలో ఏం జరుగుతుందంటే పరిశుద్ధాత్మ పొందవాలని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంటే మరి పరిశుద్ధాత్మ పొందుకోవడానికి మనం ప్రార్థన కూడా చేయాలి. ప్రార్థన చేయడం ద్వారా పరిశుద్ధాత్మను కూడా మనం పొందుకోగలుగుతాము. హల్లెలూయా. ఇక్కడ లూకా సువార్త 3వ అధ్యాయము 21వ వచనంలో కూడా ఒకసారి మనం చూసినట్లయితే లూకా సువార్త 3:21లో వాక్యము చదువుకుందాము. ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చెను. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ఇక్కడ చదువుకున్నాము.
అపోస్తల కార్యములు 8:15లో కూడా ప్రార్థన, పరిశుద్ధాత్మ కొరకు మనం ప్రార్థన చేసినట్లయితే పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించబడుతుంది. యేసు ప్రభువు కూడా ఆయన బాప్తిసం పొంది ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేసినప్పుడు ఆయనకు కూడా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ పావురాకారంలో ఆయన మీదకి దిగి వచ్చింది. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవడం ఏంటంటే, పరిశుద్ధాత్మ కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా మనం పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతాం. Praise God, hallelujah, hallelujah. ఇంకొక వాక్యాన్ని కూడా మనం చదువుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. Praise God, hallelujah. ఇక్కడ వాక్యం ఏంటంటే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు. అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు కూడా మనకి ఆత్మను గూర్చినటువంటి వాగ్దానం అనేది మనకి లభిస్తుంది, దొరుకుతుంది. ఆత్మను గురించినటువంటి వాగ్దానము అంటే ప్రమాణము, దేవుడు ఆత్మను మనకు అనుగ్రహిస్తాడు అనేటువంటి పరిస్థితి కూడా మనకి విశ్వాసం ద్వారా దొరుకుతుందని మనం ఇక్కడ ఈరోజు తెలుసుకుంటా ఉన్నాం. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈరోజు మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా, పరిశుద్ధాత్మ ఏ విధంగా మనం పొందుకోవచ్చు, ఏ విధంగా పరిశుద్ధాత్మ మనకి కలుగుతుంది, పరిశుద్ధాత్మను ఏ విధంగా మనకి పరిశుద్ధాత్మ వస్తుంది, పరిశుద్ధాత్మ అనేది మనం ఎలా పొందుకోగలుగుతాం అనేది మనం మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క బోధ విన్న వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. రెండవది దేవుని దయ కలిగి ఆ ప్రభు కృప కలిగిన వారందరికీ కూడా మరి పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. మూడవది ఏంటంటే దైవజనులు మరి చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ అనేది మన మీదకి వస్తుంది. నాలుగవది ఏంటంటే ప్రార్థన చేయడం ద్వారా పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. ఐదవది ఏంటంటే విశ్వాసం ద్వారా మనకి పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. ప్రియులారా, మరలా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. 5 విషయాలు మనం ఈరోజు తెలుసుకున్నాం. 5 మార్గాల ద్వారా పరిశుద్ధాత్మ అనేది మనకి మన మీదకి వస్తుంది. మరి మొట్టమొదటి ఏంటంటే దేవుని యొక్క ఉపదేశం, బోధ శ్రద్ధగా ఆసక్తిగా వినే వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ అనేది వస్తుంది. రెండవది ఏంటంటే పరిశుద్ధాత్మ పొందుకోవడానికి దేవుని దయ, దేవుని కృప మనం కలిగి ఉంటే పరిశుద్ధాత్మ వస్తుంది. మూడవది ఏంటంటే దైవజనులు మన మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ అనేది మనకి కలుగుతుంది. నాలుగవది ఏంటంటే మనం పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతాము. ఐదవది ఏంటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, యేసుక్రీస్తునందు బాప్తిసం ఉంచడం ద్వారా, యేసుక్రీస్తు నామంలో మనం బాప్తిసం తీసుకున్న ద్వారా పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి ఈ 5 రకాలుగా మనం విశ్వాసం ద్వారా, ఆరవది ఏంటంటే విశ్వాసం, ఐదవది యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందితే పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటాం. ఆరవది యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచినట్లయితే పరిశుద్ధాత్మ వరాన్ని మనం పొందుకుంటాం. మరి ఈ విధంగా పరిశుద్ధాత్మను మనం ఇన్ని విధాలుగా మనం పొందుకునేటువంటి మార్గం ఉంది. కాబట్టి మనం వెంటనే పరిశుద్ధాత్మ పొందుకోవడానికి ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. ప్రియులారా, ప్రైజ్ గాడ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే కొన్ని చేయకూడనటివి ఉన్నాయి ప్రియులారా. పరిశుద్ధాత్మ విషయంలో కొన్ని చేయకూడనటివి ఉన్నాయి. వాటిని కూడా మనం తెలుసుకోవాలి. వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మార్కు సువార్త 3వ అధ్యాయం 29వ వచనం, మార్కు సువార్త 3వ అధ్యాయము 29వ వచనం మనం ఒకసారి చదువుకుందాము. పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయవాడు ఎప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడే ఉండునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను నేను. ప్రియులారా, పరిశుద్ధాత్మ విషయంలో దూషణ అనేది కానీ చేస్తే వాళ్ళు ఎప్పటికీ కూడా పాప క్షమాపణ పొందలేరు. వాళ్ళు ఎప్పటికీ నిత్య పాపం చేసిన వాళ్ళే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధాత్మ విషయం తెలియకపోతే దాని జోలికి వెళ్ళి ఏదైనా దూషించడం ఇలాంటివి చేస్తే మాత్రం పరిస్థితి అనేది మనకి ఎప్పుడు మనకి క్షమాపణే ఉండదు. ఈ యుగమందు కాదు, రాబోయే యుగమందు కూడా పాప క్షమాపణ అనేది మనకు రాదు. పరిశుద్ధాత్మ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది తెలియని వారు మరి పరిహాసం గాను, మరి దూషించేవారు గాను, చాలా క్రియలు చేసేవారుగా ఉన్నారు. కానీ ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి చేయకూడదు. అలాంటివి చేసినట్లయితే మనం మరి పాప క్షమాపణ అనేది పొందుకోలేము. రెండవది ఏంటంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో కూడా ఇక్కడ ఒక గారడి చేసేటువంటి ఒక సీమోను ఏం చేశాడంటే, పేతురు యోహాన్లు మరి శిష్యుల మీద, అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద చేతులు ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చింది. అయితే ఈ యొక్క గారడి సీమోను మరి అటువంటి యొక్క వరాన్ని అతను కూడా కావాలనుకొని అతను ఆశించి అపోస్తుల పాదం కొంత ద్రవ్యము, కొంత డబ్బులు పెట్టి ఆ వరం నాకు ఈడని అతను వేడుకున్నాడు. ఇలాంటి పనులు కూడా చేయకూడదు. ఇలాంటివన్నీ కూడా రావు. ఇలాంటివి వచ్చే ఆలోచనలు ఇలాంటివి డబ్బులు పెట్టి కొనుక్కునేది కాదు పరిశుద్ధాత్మ. ఇలాగా పరిశుద్ధాత్మ ఈ విధంగా పొందాలని ఎవరైనా ఆలోచన చేస్తున్నట్లయితే అది సమస్తమైన కీడులకి మూలము, అది ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి ప్రియులారా, ఈరోజు మరి 6 విషయాలు మనం తెలుసుకున్నాము పరిశుద్ధాత్మ ఎలా పొందుకోవాలో. తర్వాత 2 విషయాలు పరిశుద్ధాత్మ విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏది చేయకూడదు అనేది మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈరోజు దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయను కాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, కృపగల తండ్రి, దయగల తండ్రి, ఈ రోజు నిమించిన వాక్యం బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. పరిశుద్ధాత్మ ఏ విధంగా మేము పొందుకోగలుగుతాము దాని గురించి మేము ధ్యానించడానికి మీరు మాకు వాక్యం అనుగ్రహించిన స్తోత్రం. దీన్ని బట్టి మీ నామం మహింపరచబడును గాక. అదేవిధంగా ప్రభా, అనేక మంది కూడా పరిశుద్ధాత్మ లేని వారందరూ కూడా పరిశుద్ధాత్మ పొందుకుని దేవుని నామమును మహింపరిచే వారుగా ఉండటకు సహాయం దయచేయమని సమస్తముకి అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షకుడు యేసు సర్వశక్తి గల నామమును ప్రార్థించి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise God. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు నామంకు మహిమ కలుగును గాక. ఆమేన్.